ఆత్మజ్ఞానం సిద్ధించాక ఆయన ఇంకా ఏకాంతంగా ఉండవలసిన అవసరం తీరిపోయింది. అయినా ఆయన ఆ గుహలోనే ఉండేవారు. ఆ సమయంలో గణపతి శాస్త్రి అనే ప్రసిద్ధ విద్వాంసుడు వచ్చి రమణులని సామాజిక జీవితం వైపు మరల్చారు. ఆ విద్వాంసుడు ధ్యానం చేసుకోవటానికి అరుణాచల దేవాలయ ప్రాంతానికి వచ్చారు. కొండ మీద ఒక యువయోగి ఉన్నాడని విని ఉత్సుకతతో ఆయన కలవటానికి వెళ్ళాడు. గణపతి శాస్త్రి వెళ్ళే సమయానికి ఆ యువయోగి సూర్యుడి వంక స్థిరంగా చూస్తూ గుహ ముందు కూర్చుని ఉన్నాట. సాయం సమయంలో కొన్ని గంటల పాటు అలా సూర్యుడికే చూస్తూ కూర్చోవటం రమణులకి అలవాటే. భారతదేశంలో మధ్యాహ్న సమయంలో సూర్యకిరణ ప్రతాపాన్ని చవిచూడటం పాశ్చాత్యులకి ఇదివరకెన్నడూ చూడని ఒక కొత్త అనుభవమే చెప్పాలి. ఒకసారి నేను కొండ మీదకి ఎక్కి మధ్యాహ్న సమయంలో కొండ మీద ఏ విధమైన నీడ దొరకక ఎర్రటి ఎండలో కొండ దిగి వచ్చి తల దిమ్మెక్కి కళ్ళు బయళ్ళు కమ్మి తాగిన వాళ్ళలాగా పడిపోయినాను. దీన్ని బట్టి తల ఎత్తి ఉంచి స్థిరంగా సూర్యుడి మీద దృష్టి నిలిపి గంట కొద్దీ గడపటం ఎంత కష్టసాధ్యమో ఊహించవచ్చు. ఈ గణపతి పండితుడు పన్నెండు సంవత్సరాల పాటు సంస్కృత గ్రంథాలన్నీ క్షుణ్ణంగా చదివి ఆత్మజ్ఞానం కోసం తపస్సు కూడా చేశారు. కానీ ఆయన మనసులో సందేహాలకి సమాధానం దొరకలేదు. ఆయన రమణను చూడగానే ఒక ప్రశ్న అడిగాడు. పదిహేను నిమిషాలు నిశ్శబ్దం తర్వాత రమణులు చెప్పిన సమాధానం విని ఆయన జ్ఞానానికి అబ్బురపడ్డాడు. తరువాత మరిన్ని ప్రశ్నలు అడిగాడు. రమణులు ఇచ్చిన సమాధానాలతో తనని సంవత్సరాల తరబడి వేధిస్తున్న సందేహాలన్నీ తొలగిపోవటం గమనించాడు. వెంటనే రమణులకి సాష్టాంగ ప్రణామం చేసి ఆయన శిష్యుడైనారు. గణపతి శాస్త్రికి దగ్గరలోనే ఉన్న వెల్లూరు అనే పట్టణంలో చెప్పుకోదగ్గ సంఖ్యలో శిష్యులు ఉండేవారు. వాళ్ళందరినీ పిలిచి తనకి ఒక మహర్షి దర్శన భాగ్యం లభించిందని, ఆయన నిజంగానే ఉన్నత శ్రేణి చెందిన మహానుభావుడని, కొత్తగా ఉన్న ఆయన ఆలోచనలు తాను ఇదివరకు మధించిన గ్రంథాలలో ఎక్కడా కనపడలేదని వివరించి చెప్పాడు. అప్పటి నుంచి ఆ యువ యోగులందరూ మహర్షి అని పిలవటం ప్రారంభించారు. సామాన్య జనులైతే ఆయన దైవంగానే ఆరాధించేవారు. కానీ మహర్షి ఈ విధమైన భక్తి ప్రకటనని తీవ్రంగా నిరసించేవారు. అయితే అంతర్గత సంభాషణలో ఆయన అనుచరులు, ఈ ప్రాంతంలోని ఇతరులు ఆయనని దైవస్వరూపుడుగానే భావించి గౌరవించేవారు. రమణుల శిష్యులు ఒక బృందంగా ఏర్పడి కొండచరి మీద ఒక చోట ఆశ్రమం నిర్మించి గుహ వదిలి వచ్చి తమతో పాటు ఆశ్రమంలో ఉండటానికి ఆయన ఒప్పించారు. ఆయన తల్లి అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చి వెళుతూ ఉండేది. తన పెద్ద కుమారుడు, దగ్గరి బంధువులు మరణించాక ఆవిడ వచ్చి ఆశ్రమంలో శ్రీనివాసం ఏర్పరచుకోవడానికి తన కుమారుడి అనుమతి కోరింది.
ఆయన దానికి అంగీకరించారు. తన జీవితంలోని చివరి ఆరు సంవత్సరాలు ఆవిడ ఆశ్రమంలోనే ఉండి తన కుమారుడికి శిష్యురాల్లాగా మారింది. ఆశ్రమంలోనే ఉంటున్నందుకు తన వంతు సేవగా వంట పనిలో సహాయం చేసేది. ఆవిడ మరణించిన తర్వాత ఆవిడ అస్థికలు పర్వతం మొదట్లో ఒకచోట పాతిపెట్టారు. మహర్షి శిష్యులు కొందరు అక్కడ ఒక చిన్న ఆలయం నిర్మించారు. ఒక మహాయోగిని ప్రపంచానికి అందించిన ఆవిడ జ్ఞాపకార్థం అక్కడ ఒక సమాధి నిర్మించి ఆవిడ ఆత్మశాంతికి అక్కడ నిత్యము వెలుగుతూ ఉండే ఒక జ్యోతి అమర్చారు. సుగంధాలు వెదజల్లే మల్లె, బంతిపూలు ఆ సమాధిపై ఎప్పుడూ చల్లుతూ ఉంటారు. కాలక్రమేణా ఆయన పేరు చుట్టుపక్కల వ్యాపించింది. అరుణాచల దేవాలయానికి వచ్చే యాత్రికులు కొండ మీద ఆశ్రమంలోని మహర్షిని కూడా దర్శించి వెళ్ళటం ప్రారంభమైంది. ఈ మధ్యనే ఎందరో శిష్యులు కోరడం మీదట కొండ కింది భాగంలో తనకి తన శిష్యులకి నివాసం కోసం కట్టిన పెద్ద హాల్లో మారటానికి ఆయన అంగీకరించారు. ఆహారం తప్ప ఆయన మరేది ఇతరుల నుంచి ఆశించలేదు. ధనమైతే తాగటానికి కూడా ఆయన అంగీకరించరు. ఆయన వచ్చినవన్నీ కూడా శిష్యులు తమంత తాము సమర్పించినవి. ప్రారంభ దినాలలో ఆధ్యాత్మిక శక్తుల సాధనలో మునిగిపోయి మౌనం వహించి ఏకాంతంగా ధ్యానం చేసిన రోజుల్లో మాత్రం ఆకలి వేసినప్పుడు తన గుహని వదిలి భిక్షాపాత్రను చేతపట్టి దగ్గరలోని జనావాసాలు వెళ్ళటానికి ఆయన సందేహించలేదు. ఆ సమయంలో ఒక వృద్ధ స్త్రీ ఆయన గురించి శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు ఆహారం పెట్టేది. తర్వాత తనే ఆయన కోసం గుహ వద్దకే ఆహారం తీసుకుని వచ్చేది. ఆయన భగవంతుని మీద భారం వేసి తన మధ్యతరగతి జీవితాన్ని వదిలి వచ్చినందుకు చింతించాల్సిన పని లేకుండా వసతి, ఆహారము ఈ విధంగా ఉంది. ఆ తర్వాత చాలామంది ఆయనకి అన్ని రకాల కానుకలు సమర్పించేవారు. ఆయన అవన్నీ తిరస్కరించేవారు. కొంతకాలం కిందట ఒక దొంగల గుంపు దాడి చేసి ఆశ్రమం అంతా వెతికినా వారికి దొరికింది కొన్ని రూపాయలు మాత్రమే. అది కూడా వంట సామాను కొనే బాధ్యత తీసుకున్న పెద్ద మనిషి వద్ద ఉన్న సొమ్ము. దీంతో కోపించిన ఆ దొంగలు పెద్ద పెద్ద కర్రలతో మహర్షి శరీరంపై కొట్టారు. ఆయన దెబ్బలన్నీ శాంతంగా భరించడమే కాక ఆ దొంగలు వెళ్ళిపోయేటప్పుడు ఆహారం తీసుకుని వెళ్ళమని ఆయనే వారికి స్వయంగా ఆహారం అందించారు. ఆయన హృదయంలో వారి గురించి ఏ వ్యతిరేక భావము కలగలేదు. వారు ఏ ఆటంకం లేకుండా స్వేచ్ఛగా వెళ్ళిపోవటానికి కూడా ఆయన సహకరించారు. కానీ వారి దురదృష్టం, ఒక సంవత్సరం తర్వాత మరో చోట ఇదే విధంగా దోపిడీ చేసే సమయంలో పట్టుబడినప్పుడు వారికి కఠిన శిక్షలు విధించారు.
పాశ్చాత్యులలో కొంతమందికి మహర్షి ఈ విధంగా తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారని అనిపించవచ్చు. కానీ కొంతమందైనా ఈ విధంగా విడిగా కూర్చొని నిరంతర వ్యాపకాలతో సతమతమయ్యే మన ప్రపంచాన్ని జాగ్రత్తగా గమనించడమే మంచిది అనిపిస్తుంది. అలా దూరంగా ఉండి చూసేవారికే లోక వ్యవహారం బాగా అర్థమై సత్యం బోధపడుతుంది. మరో విధంగా ఆలోచిస్తే ఈ లోకంలో అల్ప విషయాలకే తలకిందులయ్యే మూఢుల కంటే ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకొని అరణ్యంలో ధ్యానం చేసుకుంటూ కాలం గడిపే యోగి అన్ని విధాలా అధికుడని చెప్పాలి. రోజులు గడుస్తున్న కొద్దీ మహర్షి గొప్పదనం నాకు విశ్వమవుతోంది. మహర్షి ఆశ్రమం ముందు నుంచి రోజు అనేక రకాల వ్యక్తులు వెళుతూ ఉంటారు. ఒకరోజు ఒక రైతు మహర్షి ఉండే హాల్లో ప్రవేశించి ఆయన పాదాల వద్ద కూర్చొని తన తీవ్ర వేదనని, బాధని వెళ్ళబోసుకున్నాడు. అలవాటు ప్రకారం మహర్షి అతనికి ఏమీ సమాధానం ఇవ్వలేదు. నిజం చెప్పాలంటే రోజు మొత్తం మీద ఆయన మాట్లాడే మాటలు తేలిగ్గా లెక్కబెట్టవచ్చు. బాధాతప్తుడైన ఆ రైతు వంకే ఆ నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయినారు. ఆ రైతు వేదన, అరుపులు క్రమంగా తగ్గుముఖం పట్టినాయి. రెండు గంటల తర్వాత అతను సామాన్య స్థితిలోకి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. బాధ నుంచి విముక్తి చేసే తరంగాలని నిశ్శబ్దంగా, స్థిరంగా బాధితుల హృదయాల్లోకి ప్రసరింపజేసి సహాయం చేయటం మహర్షి అనుసరించే పద్ధతి అని నాకు అవగతమవుతోంది. అయితే టెలిపతి వంటి పద్ధతిని విజ్ఞాన శాస్త్రం అంగీకరించి ఎప్పటికైనా దీని సమాధానం కనుక్కోవాల్సి ఉంటుంది. మహర్షి ఎవరితోనైనా సంభాషిస్తారో లేదో చెప్పడం కష్టం. చాలాసార్లు పెదవి విప్పకుండానే ఆయన సంభాషణ ధారాళంగా సాగిపోతుంది. అంతు లేకుండా తను వేధిస్తున్న ప్రశ్నలకి సమాధానం వెతుక్కుంటూ ఒక రోజున బాగా చదువుకున్న ఒక బ్రాహ్మణ యువకుడు ఆశ్రమానికి వచ్చాడు. ఆ యువకుడు మహర్షి నుంచి వచ్చిన క్లుప్తమైన, అర్థవంతమైన సమాధానాలతో తృప్తిపడి తిరిగి వెళ్ళిపోయినాడు. మరోసారి శిష్యులు సందర్శకులతో హాల్ నిండి ఉన్నప్పుడు ఎవరో వచ్చి తిరువణ్ణామలై పట్టణంలో బాగా దుర్మార్గుడిగా పేరు తెచ్చుకున్న ఒక వ్యక్తి మరణించాడని చెప్పారు. కాసేపు ఆ వ్యక్తి అక్రమాల గురించి, దుష్ట ప్రవర్తన గురించి అక్కడ ఉన్న వారిలో చర్చ సాగింది. అందరూ మాట్లాడి అంతా సద్దుమణిగాక అప్పటి వరకు మౌనంగా ఉన్న మహర్షి మెల్లిగా ఇలా అన్నారు. అతడు దుర్మార్గుడనే మాట నిజమే, కానీ ఆ మనిషి రోజుకి రెండు మూడు సార్లు స్నానం చేసేవాడు. ఎప్పుడూ చాలా పరిశుభ్రంగా ఉండేవాడు.
ఒక రైతు, అతని కుటుంబము మహర్షిని కలిసి ఆశీర్వాదం తీసుకుందామని వంద మైళ్ళ దూరం నుంచి వచ్చారు. ఆ రైతు నిరక్షరాస్యుడు. తన దైనిక జీవితము పాద చాదస్తాలు తప్ప మరేమీ తెలియదు. అరుణాచల పర్వతపాదం వద్ద భగవంతుడే ఒక మనిషి రూపంలో ఉన్నాడని ఎవరో చెబితే విని ఇంత దూరం వచ్చాడు. మహర్షి ముందు మూడుసార్లు సాష్టాంగ ప్రణామం చేసి నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఇంత దూరం వచ్చినందుకు భగవంతుని ఆశీర్వాదమో అదృష్టమో దక్కుతుందని ఆశిస్తున్నాడు. అతని భార్య కూడా మంచి పట్టు వస్త్రాలు ధరించి సువాసన తైలం తలకి రాసుకొని వచ్చి అతని పక్కనే కూర్చుంది. ఆమెతో పాటే తలనిండా పువ్వులు పెట్టుకొని గజ్జలు చప్పుడు చేసుకుంటూ ముద్దుగా కనిపిస్తూ ఆమె కుమార్తె కూడా వచ్చింది. ఆ కుటుంబ సభ్యులంతా అలా కొన్ని గంటల సేపు నిశ్శబ్దంగా తదేక ధ్యానంతో మహర్షి వంక చూస్తూ గడిపారు. ఆయన దర్శనమే వారికి కావాల్సిన ఆధ్యాత్మిక ప్రశాంతతని, మనోధైర్యాన్ని ప్రసాదించి వారికి ఆయన మీదున్న భక్తి గౌరవాన్ని ద్విగుణీకృతం చేసినట్లుంది. యేసుక్రీస్తుని, కృష్ణ పరమాత్మని సమంగానే గౌరవించే మహర్షి తన వద్ద వచ్చే వారందరి ఎడల ఒకే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ హాల్లోనే నా పక్కనే కూర్చున్న డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడు ఒక్కబలుకు నోట్లో వేసుకొని తన చేతిలో ఉన్న సంస్కృత గ్రంథాన్ని ఏకాగ్రతతో చదువుతున్నాడు. ఆయన మద్రాస్ సమీపంలోని ఒక ఊళ్ళో రైల్వే స్టేషన్ మాస్టర్గా చాలా సంవత్సరాలు పనిచేశాడు. అరవై సంవత్సరాలకి రిటైర్ అయినాక అతని భార్య చనిపోయింది. ఆ తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు సద్గురు అన్వేషణలో దేశమంతా మూడుసార్లు చుట్టి వచ్చాడు. ఎందరో యోగులని మహనీయుల్ని కలిశాడు. కానీ ఆయన నచ్చిన గురువు దొరకలేదు. మేము ఒకసారి కలిసి చాలాసేపు మాట్లాడుకున్నాక తన వైఫల్యాన్ని, నిరాశని వ్యక్తం చేస్తూ బాధపడ్డాడు. ఆయన సముదాయించడానికి నేను నాకు తోచిన సలహా ఇచ్చాను. అకస్మాత్తుగా ఆయన నన్ను గురువుగా స్వీకరిస్తానన్నాడు. నేను ఆయన్ని వాదించి వారించి మీకు త్వరలోనే మంచి గురువు లభిస్తాడని చెప్పి మహర్షి వద్ద పంపించాను. కొద్ది కాలంలోనే ఆయన మహర్షి మీద గురి కుదిరి ఆయన శిష్యుడైనారు. హాల్లో పళ్ళబుట్టలు, కళ్ళజోడు ధరించి ధనికుల్లా కనిపించే మరో పెద్ద మనిషి సెలవుల్లో మహర్షిని కలిసి వెళ్ళటానికి వచ్చిన ఒక జడ్జి గారు. మహర్షి మీద ఎంతో భక్తి భావాలున్న ఆయన సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి మహర్షి దర్శనం చేసుకొని వెళతారు. ఉన్నత విద్యాభ్యాసం చేసి సంస్కారవంతుడైన ఆ ఈ జడ్జి గారు ప్రస్తుతం తమిళ దేశం నుంచి వచ్చి సరైన బట్టలు కూడా లేని బీదవారి మధ్యలో ఏ సంకోచము లేకుండా కూర్చున్నాడు. భిన్నమైన నేపథ్యాల నుంచి వచ్చిన వీరంతా కుల వర్గ భేదాలు మర్చిపోయి మహర్షి వద్ద చేరడం చూస్తూ ఉంటే పూర్వకాలంలో రాజులు, చక్రవర్తులు తమ ఆడంబరాలన్నింటినీ పక్కన పెట్టి ఎంతో దూరం ప్రయాణించి అరణ్యాల్లో ఉండే ఋషుల వద్దకి సత్యాన్వేషణ కోసం వెళ్ళటం గుర్తుకొస్తుంది.
ఒక యువతి చక్కగా ముస్తాబు చేసిన తన బిడ్డను తీసుకుని వచ్చి మహర్షి ముందు సాగిలబడి నమస్కారం చేసి అక్కడ సాగుతున్న గంభీరమైన చర్చను వింటూ కూర్చుంది. హిందూ స్త్రీలు వంట, గృహకృత్యాలు తప్ప చదువుకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వరు. కానీ గొప్ప యోగుల సమక్షంలో ఉన్న సంగతి ఆమె గ్రహించి ఆ సందర్భానికి అనుగుణంగా నిశ్శబ్దంగా కూర్చుంది. సంధ్యా సమయంలో హాలులో సామూహిక ధ్యానం జరుగుతుంది. మహర్షి ఆ సమయానికి ఏ విధమైన సూచన లేకుండానే తనకు అలవాటైన తీవ్ర ధ్యానంలోకి వెళ్తారు. అంతే, ఆయన ఇంద్రియాలన్నీ బాహ్య ప్రపంచంతో తాత్కాలికంగా సంబంధం కోల్పోతాయి. ఆయన సాన్నిహిత్యంలో నేను కూడా ఈ విధంగా ధ్యానం చేస్తూ ఆలోచనని అంతర్ముఖంగా కేంద్రీకరించడం సాధన చేస్తున్నాను. మనం కూడా అంతర్ముఖంగా జాగృతమైతే తప్ప మానసిక చైతన్యంతో ప్రకాశించే ఆయన ఆధ్యాత్మిక తేజస్సుని గ్రహించలేం. ఇలా మౌనంగా ధ్యానం చేసే సమయంలో ఆయన నా మనస్సుని తనలోకి ఆకర్షిస్తున్నారని నాకు అనుభవం అవుతోంది. ఆ సందర్భాలలో ఆ మహనీయుడి భాషణలో కంటే ఆయన మౌనంలోనే ఎక్కువ ప్రభావం ఉన్నదని అర్థమవుతోంది. శబ్దపరంగానూ దృశ్యపరంగానూ ఏ విధమైన వ్యక్తీకరణ లేని ఆయన ప్రశాంత వర్తన ఎదుటివారిపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఆయన చూపించే ఈ ప్రభావం ఎంత తీవ్రమైనదంటే ఆయన ఎంత అసంబద్ధమైన ఆదేశం ఇచ్చినా కూడా నేను తక్షణమే దాన్ని ఆచరిస్తానంటలో సందేహం లేదు. ఇంత ప్రభావశీలత ఉన్నా కూడా మహర్షి తన శిష్యుల్లో ఎవరిని శృంఖలాబద్ధులు చేయకుండా వారికి సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చారు. ఈ విషయంలో నేను భారతదేశంలో కలిసిన అనేక ఇతర యోగుల కంటే ఈయన భిన్నంగా వ్యవహరిస్తారు. నేను మొదటిసారి ఆయన కలిసినప్పుడు ఆయన అస్పష్టంగా సూచించిన పద్ధతిలో ధ్యాన సాధన చేయటం క్రమంగా నాకు అభ్యాసంలోకి వచ్చింది. ఈ ధ్యానానికి మూలం నేను ఎవరు అనే ప్రశ్న. నేను అనేది కేవలం రక్త మాంసాలు ఎముకలతోని ఈ దేహం మాత్రమేనా? నేను అంటే ఇతరుల నుంచి నన్ను వేరు చేసి చూపించే నా మనస్సు, ఆలోచనలు, భావాలు భావాలునా? ఈ ప్రశ్నలకి సహజంగానే ఏమీ ఆలోచించకుండా అవును అని సమాధానం ఇస్తాం. కానీ ఈ ప్రశ్నలకి అవుననే సమాధానమే సరైనదనే నిర్ణయాన్ని అంగీకరించక్కర్లేదని మహర్షి నాకు సూచించారు. అంతేగాని ఒక గురువుగా నాకు దాని సమాధానం గురించి చెప్పలేదు. ఆ సూచనలోని సారాంశం ఏమిటంటే, నేను ఎవరు అనే అన్వేషణ నిరంతరంగా కొనసాగించు, నీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా శోధించు. ఈ నేను అనే భావం ఎక్కడ ప్రారంభమవుతుందో తెలుసుకోవటానికి ప్రయత్నించు. ధ్యాన సాధన చేస్తూ ఉండు. నీ ఆలోచనలన్నీ అంతర్ముఖం చేయి. అలా చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు నీ ఆలోచన తరంగాలు నెమ్మదించి ఒక ఆంతరంగిక జ్ఞానం జ్ఞానం గోచరిస్తుంది. అప్పుడు నీ ఆలోచనల్ని పూర్తిగా ఆపేసి ఆంతరంగిక జ్ఞానాన్ని అనుసరించు. నీ లక్ష్యం సిద్ధిస్తుంది.
ఈ సూచన ప్రకారం ప్రతిరోజు నా ఆలోచనని నియంత్రించడం సాధన చేస్తున్నాను. కష్టతరంగానే ఉన్నా ఈ విధంగా సాధన చేస్తూ క్రమంగా మనస్సుని అంతర్ముఖం చేస్తూ వచ్చాను. మహర్షి సాన్నిధ్యంలో లభించే అదృశ్య సహకారం వల్ల రోజురోజుకి సాధనలోని క్లిష్టత తగ్గి దాని సత్ప్రభావం అనుభవంలోకి వస్తోంది. సాధన అనే నిరంతర కృషి వల్ల లక్ష్యం చేరగలనే ఆశ, నమ్మకము బలపడుతుంది. ఒక్కొక్కప్పుడు సాధన ముందు సాగనప్పుడు మనసుని ఆవరించి ఉండే ఈ సహజ జ్ఞానం లోతుల్లోకి మరింతగా చొచ్చుకుపోవటానికి మహర్షి అదృశ్యహస్తం నాకు సహకరిస్తోందని నాకు స్పష్టంగా తెలుస్తోంది. ప్రతిరోజు సూర్యాస్తమైనాక ఆయన శిష్యులు, సందర్శకులు హాలు ఖాళీ చేసి భోజనశాలలోకి వెళ్తారు. ఆశ్రమంలో ఆహారం సరిపడదు కాబట్టి నేను మాత్రం వారందరూ తిరిగి వచ్చే వరకు ఒక్కడిని హాల్లో కూర్చునేవాడిని. ఆశ్రమంలో లభించే ఆహార పదార్థాలలో పెరుగు ఒక్కటే నేను ఇష్టంగా తీసుకునేవాడిని. నా ఇష్టం గమనించిన మహర్షి వంట వాళ్ళతో చెప్పి రాత్రిపూట నాకు పెరుగు ఎక్కువగా ఉండేటట్లు చూసేవారు. భోజనాలు ముగించి హాల్లోకి వచ్చిన అరగంట తర్వాత ఆశ్రమవాసులు, సందర్శకుల మిగిలిన మరికొందరు దుప్పట్లు పరుచుకొని హాల్లో నేల మీద నిద్రపోయేవారు. మహర్షి కూడా దీవాన్ మీదే నిద్రలోకి జారుకునేవారు. అయితే దానికంటే ముందు ఆయన సహాయకుడొకరు ఆయన శరీరం అంతా తైలంతో మర్దించేవారు. ఆ తరువాత నేను ఒక లాంతరు తీసుకొని నా కుటీరానికి వెళ్ళేవాడిని. దారంతా మిణుగురు పురుగులు పూలని మొక్కల్ని ఆశ్రయించి తిరుగుతూ ఉండేవి. ఒకసారి నేను బాగా ఆలస్యంగా నా కుటీరాన్ని వెళుతూ ఉంటే అర్ధరాత్రి సమయంలో ఈ మిణుగురులు తాము వెదజల్లే కాంతిని ఆపేయటం గమనించి ఆశ్చర్యపోయినాను. ఆ రాత్రి సమయాలలో పాముల నుంచి తేళ్ల నుంచి తప్పించుకోవడానికి దారంతా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్లాల్సి వచ్చేది. ఒక్కోసారి తీవ్రంగా ధ్యానం చేసినప్పుడు ఆ ధ్యానం ఆపడానికి మనసు ఒప్పేది కాదు. అటువంటి సమయాలలో కుటీరం వరకు ఉన్న కాస్త దూరం చీకట్లోనే నడిచి వెళ్ళేవాడిని. కుటీరం చేరాక జంతువులు కూడా రాకుండా తలుపు గట్టిగా వేసి కిటికీలో నుంచి తాడి చెట్ల మీదుగా కనిపించిన చంద్రుణ్ణి, వెన్నెల్ని చూస్తూ నేను నిద్రకు ఉపక్రమించేవాడిని.